Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. 17 సంవత్సరాల తర్వాత బిఎస్ఎన్ఎల్ మొట్టమొదటిసారిగా వరుస త్రైమాసికాలలో, వరుస త్రైమాసికాలు అంటే స్టాక్ ఎక్స్చేంజ్లో మనం 8,500 కోట్లు లోను తీసుకున్నప్పుడు బిఎస్ఎన్ఎల్ని స్టాక్ ఎక్స్చేంజ్లో 2021 సెప్టెంబర్లో లిస్ట్ చేశారు. మనకు షేర్లు అమ్మలేదు కానీ 100% గవర్నమెంట్ కంపెనీగానే ఉన్న సావరన్ గ్యారంటీ బాండ్లతో తీసుకున్న అప్పు వల్ల మనది బిఎస్ఎన్ఎల్ స్టాక్ ఎక్స్చేంజ్లో రిజిస్టర్ చేశారు. అందులో భాగంగా ప్రతి 3 నెలలకు ఒకసారి ఆర్థిక ఫలితాలని బిఎస్ఎన్ఎల్ స్టాక్ ఎక్స్చేంజ్కి తెలియజేయాల్సి ఉంటుంది. అలా ఇచ్చే క్రమంలో ఏప్రిల్, మే, జూన్ మాసాలకు ఒకసారి, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ మాసాలకు ఒకసారి, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మాసాలకి ఒకసారి, జనవరి, ఫిబ్రవరి, మార్చిలో ఒకసారి, ఇట్లా సంవత్సరానికి 4 సార్లు తమ కంపెనీ యొక్క ఆర్థిక ఫలితాలని స్టాక్ ఎక్స్చేంజ్లో లిస్ట్ అయిన ప్రతి కంపెనీ ఇస్తుంది, ప్రకటిస్తారు. మనకు అక్టోబర్, నవంబర్, డిసెంబర్ త్రైమాసికానికి 3 నెలల కాలానికి సంబంధించిన వాటిల్లో 262 కోట్లు లాభం వస్తే, నికరంగా ట్యాక్సులు అన్నీ కట్టేసిన తర్వాత లాభం వస్తే, జనవరి, ఫిబ్రవరి, మార్చి త్రైమాసికానికి నికరంగా అన్ని ట్యాక్సులు కట్టడం పోను మనకు 280 కోట్లు లాభం వచ్చింది. గత ఆర్థిక సంవత్సరంలో 5,370 కోట్లు నష్టం వస్తే, ఈ ఆర్థిక సంవత్సరంలో 2,247 కోట్లు, అంటే దాదాపు 58%, 58% నష్టాలు తగ్గినాయి. ఆదాయం కూడా డిఓటితో బిఎస్ఎన్ఎల్కి మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ కుదురుకున్నప్పుడు 2026-27 ఆర్థిక సంవత్సరానికంతా మీరు లాభాల్లోకి రావాలి, లేకపోతే ప్రభుత్వం తమ నిర్ణయం తాము తీసుకుంటుంది అని అగ్రిమెంట్లో చెబుతూ ఈ ఆర్థిక సంవత్సరంలో 24,000 కోట్ల టార్గెట్ ఇచ్చారు. అందులో 23,427 కోట్ల, అంటే దాదాపు 95% టార్గెట్ని రీచ్ అయ్యాం. 24,000 టార్గెట్. వచ్చే ఆర్థిక సంవత్సరంలో 28,000 రావాలి, ఆ పై వచ్చే ఆర్థిక సంవత్సరంలో 32,000, ఆ తర్వాత 38,000, ఇట్లా టార్గెట్లు పెట్టారు. అప్పటికంతా 4G full ఫ్లెడ్జెడ్గా వస్తుంది కదా అనేది డిఓటి ఇచ్చిన లక్ష్యం. ఈ ఆర్థిక సంవత్సరంలో మనకు చూసుకుంటే ఖర్చులు, ఎంప్లాయీస్ ఖర్చులు, జీతాలకు ఇతర జీతభత్యాల రూపంలో ఇచ్చే ఖర్చులు ఈ చివరి 6 నెలల కాలంలో దాదాపు 10 to 12% తగ్గినాయని, రెవెన్యూలు 11% పెరిగినాయని, అమార్టైజేషన్ కూడా మనకు మిగులు చూపించటమని, మానిటైజేషన్ ఆఫ్ ల్యాండ్స్ వల్ల భూములు అమ్మకాలు, రెంట్లకు ఇవ్వటం, లీజులకు ఇవ్వటం ద్వారా మనం అనుకున్న 1700 కోట్లు ఈ ఆర్థిక సంవత్సరంలో రావాలనుకుంటే అది కూడా వచ్చినందువల్ల ఇవి సాధ్యపడింది. 18 ఏళ్ల తర్వాత మనం గాడిలో పడుతున్నాం అనే పద్ధతిలో కమ్యూనికేషన్ల మంత్రి గారు కానీ మన సిఎండి గారు కానీ చెప్పారు. ఏంటి ఈ నిజానికి ఆదాయం పెరిగిందా అంటే దాదాపు ఒక 1700 1500 కోట్లు దాదాపు ఆదాయం పెరిగింది. కొన్ని సెగ్మెంట్లలో కొన్ని సెగ్మెంట్లు ఆదాయం పెరిగిన మాట నిజం. అయితే ఎంప్లాయీస్ ఎక్స్పెన్సెస్ తగ్గినాయి అని చెప్తున్నారు. అమార్టైజేషన్ వల్ల కూడా ఈ లాభాలకు ఒక కారణం, మానిటైజేషన్ వల్ల కూడా లాభాలు ఒక కారణం అని చెప్తున్నారు. ఏంటి ఈ మూడు అంశాలు అని అంటే, గతంలో కూడా ఒకసారి నేను వీడియోలో పెట్టాను, తర్వాత సాక్షి పత్రికలో కూడా మన ఆర్టికల్ వచ్చింది. ఏంటి అని అంటే, డిఏ పెరుగుదల ఉన్న కాలంలో, ఇంక్రిమెంట్ల రూపంలో కూడా పెరుగుదల ఉన్న కాలంలో మనకు క్రమక్రమంగా ఎంప్లాయీస్ ఖర్చు పెరగాల కానీ తగ్గటం ఎలా జరిగింది అని. అయితే అకౌంటింగ్ ప్రొసీజర్లో ఒక వర్క్కి ఎస్టిమేట్ వేసుకోవటం, ఆ ఎస్టిమేట్ శాంక్షన్ చేసుకోవటం, ఆ ఎస్టిమేట్కు తగిన మొత్తానికి మనం కాంట్రాక్ట్ ఇవ్వటం జరుగుతుంది. అందులో మెటీరియల్ కాస్టు, ఉద్యోగస్తుల జీతభత్యాలు ఇవన్నీ అందులో కలిపి ఎస్టిమేట్ వేస్తారు. అది అందరికీ తెలిసిన విషయం. అయితే మనము ఎంప్లాయీస్ కాస్ట్ని ఉద్యోగుల జీతభత్యాల అకౌంట్ కింద చూపిస్తున్నాం. కానీ ఆ ఎస్టిమేట్కి ఉపయోగించిన ఉద్యోగుల జీతాలు, జీతభత్యాలు ఆ ఎస్టిమేట్లో కట్టాలి కదా, ఎస్టిమేటెడ్ అకౌంట్ కిందకి వెళ్ళిపోతుంది. అలా కాకుండా మీరు జనరల్ ఎక్స్పెన్సెస్ కింద జీతభత్యాలని ఎలా చూపిస్తున్నారు అని చెప్పి ఆడిట్ అబ్జెక్షన్ వచ్చిన నేపథ్యంలో ఇది కరెక్ట్గానే ఉంది కదా అని చెప్పి అకౌంటింగ్ ప్రొసీజర్ని మార్చారు. రెండో పద్ధతి అమార్టైజేషన్ అనే పద్ధతి ఏంటి అని అంటే, సపోజ్ ఒక బిల్డింగు 1 లక్ష రూపాయలు ఉందనుకుందాం.
మనకు డిప్రిషియేషన్ కడతాం. అంటే ఈ సంస్థ నీకు ఎన్నేమి ఉన్నాయి, ఇన్ని కంప్యూటర్లు ఉన్నాయి, ఇంత ఇది ఉంది, ఇది ఉంది అని లెక్క కట్టి నీ ఆస్తులు ఇన్ని అని లెక్క కడతారు. వచ్చే సంవత్సరం డిప్రిషియేషన్లో 1,00,000 రూపాయలున్న ఒక వస్తువు యొక్క విలువ 10% డిప్రిషియేషన్ అయితే దాని విలువని 90,000 చూపిస్తాం. ఈ అమార్టైజేషన్ అనే పద్ధతిలో 1,00,000 రూపాయలు పోతే నెక్స్ట్ ఇయర్కి ఈ వస్తువు యొక్క విలువ ఎంత? 90,000. 10% డిప్రిషియేషన్ పోయింది కాబట్టి 90,000లో 10% 9,000. విలువ తగ్గించి లెక్కలు ఒరిజినల్ 1,00,000 రూపాయలు, 1,00,000 రూపాయల్లో 10,000 డిప్రిషియేషన్, మళ్ళీ వచ్చే సంవత్సరం 10,000 అనే పద్ధతి కాకుండా ఎప్పటికప్పుడు నికర విలువను లెక్కేసి అందులో నుంచి డిప్రిషియేషన్ కట్టడం మూలంగా ఆ డిప్రిషియేషన్ మొత్తంలో వచ్చిన తేడా కూడా మనకు లాభాలు చూపించడానికి అవకాశం ఏర్పడింది అనేది ఒక అంశం. మానిటైజేషన్లో అంటే వస్తువుల లీజు, భూముల లీజు, భవనాల లీజు, రెంట్లు, ఇటువంటి అంశాలలో మనం చూపించున్న ఆదాయాలు మనం అనుకున్నట్లుగా వచ్చిన వల్ల వచ్చిన మార్పులు కూడా ఇందులో ఉన్నాయి. మనకు నికరంగా చూసుకుంటే, అంటే ట్యాక్సులు కట్టడానికి ముందు మనం చూసుకుంటే పోయిన సంవత్సరం ఈబీఐటిడిఏ అని అంటాం. మనం సామాన్యుల భాషలో చెప్పాలంటే ట్యాక్స్ కట్టడానికి నువ్వు బిజినెస్ వల్ల నీకు ఎంత లాభం వచ్చింది అని అంటే 2,164 కోట్లు. ఈ సంవత్సరం ఎంత అని అంటే 5,396 కోట్లు ట్యాక్సులు కట్టడానికి ముందు. ట్యాక్సులన్నీ కట్టేసిన తర్వాత నష్టం ఎంత? 2,247 కోట్లు. పోయిన సంవత్సరం అయితే 5,370 కోట్లు ట్యాక్సులు కట్టేసిన తర్వాత నికరంగా. ఇంకొక అంశం తీసుకుంటే సిఎఫ్ఏ సెగ్మెంట్లో ఆదాయం 5% పెరిగింది, మొబైల్ సెక్టర్లో 4% పెరిగింది, ఎంటర్ప్రైజ్ బిజినెస్లో 3% పెరిగింది, అదర్ ఇన్కమ్స్లో 28% ఆదాయాలు పెరిగినాయి. నికరంగా ట్యాక్సులన్నీ కట్టగా లాభాలు సంపాదించిన సర్కిల్స్ పోయిన సంవత్సరం 3 సర్కిల్స్ మాత్రమే ఉంటే ఈ సంవత్సరం అది 10 సర్కిల్స్కి పెరిగినాయి. అలాగే ట్యాక్సులు కట్టడానికి ముందు లాభాలు వచ్చిన సర్కిళ్ళ సంఖ్య చూసుకుంటే 27 సర్కిల్స్ ట్యాక్సులు కట్టడానికి ముందు వచ్చి, ట్యాక్సులు కట్టిన తర్వాత కేవలం 10 సర్కిల్స్ మాత్రమే వచ్చినాయి. పోయిన సంవత్సరం 3 ఉన్నవి. ఈ రకంగా లెక్కలన్నీ చూసుకున్నాక చాలామంది ఈ డేటా సేకరిద్దాం, అసలు ఏ సర్కిల్ ఎంత ఇవన్నీ చెప్పకపోయినా మన దగ్గర డేటా ఉండటం అవసరం అని స్టడీ చేసినప్పుడు చాలామంది అడిగిన ప్రశ్న ఏంటంటే, సార్ లాభాలు వస్తున్నాయని పేపర్లు అన్నింటిలో వస్తుంది సార్, పే కమిషన్ ఎప్పుడు వస్తుంది అని.
డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ చెప్పిన రూల్ ఏంటి అని అంటే, వరుసగా 3 సంవత్సరాలు నికర లాభాలు వచ్చిన సంస్థకి ఆ లాభాలలో 20% పే కమిషన్ కింద ఇచ్చుకోండి అని. మనకు 6 నెలల కాలానికి లాభాలు వచ్చినాయి. సంవత్సరం మొత్తం చూసుకుంటే ఇంకా 2,247 కోట్లు నష్టాల్లో ఉన్నాం. మరి వేతన చర్చలు జరుగుతున్నాయి కదా అని అంటే వేతన చర్చలు జరుగుతూ ఉంటాయి. అసలు అఫీషియల్ రూల్ ప్రకారం మనకు ఇంకా నికర లాభాలు సంవత్సరం మొత్తానికి కలిపి రాలేదు. నికర లాభాలు వరుసగా 3 ఏళ్ళు వచ్చిన తర్వాత అప్పుడు మనకి అడిగే హక్కు వస్తుంది. ఈ లోపల 4వ వేతన సంఘం ఏర్పడి అవి ఏదన్నా కొత్త రూల్స్ ప్రపోజ్ చేస్తే అవి కఠినతరం చేస్తారా లూజు చేస్తారా అనేది మనం ఆలోచించుకునే దాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి 6 నెలల కాలానికి కట్టిన లెక్కలు ఇవి. సంవత్సరం మొత్తం మీద చూసుకుంటే మనం ఇంకా నష్టాల్లోనే ఉన్నాం. అయితే నష్టాల శాతం గణనీయంగా తగ్గిన మాట నిజం. అకౌంటింగ్ ప్రొసీజర్లో చేసుకున్న కొన్ని మార్పుల మూలంగా మనకు నిజంగానే లాభాలు ఈ చివరి 6 నెలల్లో వచ్చిన మాట నిజం. అయితే వచ్చే సంవత్సరం మొదటి క్వార్టరు, రెండో క్వార్టర్లో కూడా ఇదే ట్రెండ్ కొనసాగితే మూడో క్వార్టరు, నాలుగో క్వార్టర్లకి జనరల్గా ఆదాయాలు పెరుగుతాయి కాబట్టి యాన్యువల్ పేమెంట్స్ ఉండటం మూలంగా అప్పుడు నెక్స్ట్ క్వార్టర్లో నిజంగా మనం గాడిలో పడ్డామా లేదా అన్న విషయం కన్ఫర్మ్ అయ్యే అవకాశం ఉంది. ధన్యవాదాలు.